తెనాలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ అత్యవసర సమావేశాన్ని శనివారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. సమావేశానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షత వహించారు. మొదటి అంశం చదవటం పూర్తి కాగానే బుర్రిపాలెం రోడ్లోని రైతు బజార్ వద్ద నూతనంగా నిర్మించే తాత్కాలిక షాపుల కోసం 32 లక్షలు ఎందుకని YSRCP councillor Peram Sanjeev Reddy, TDP councillor Adusumalli Venkateswararao ప్రశ్నించారు. వెంటనే పన్నులు రద్దు చేయాలని కోరారు. పరిశీలిస్తామని చైర్పర్సన్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. పట్టణంలో జరిగే ప్రతి చిన్న అభివృద్ధి పనిపై కౌన్సిలర్లకు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత అధికారులపై ఉందని, దాన్ని అమలు చేయాలని చైర్పర్సన్ రాధిక కమిషనర్ బండి శేషన్లకు అధికారులను ఆదేశించారు. మరోసారి ఫిర్యాదు రాకుండా చూసుకోవాలని వారు అధికారులను కోరారు. ఇంజనీరింగ్ అధికారుల పనితీరుపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ విభాగంలో నిర్లక్ష్యం రాజ్యమేలుతుందని, అభివృద్ధి పనులు పూర్తయి నెలలు దాటుతున్న నేటికి బిల్లులు కూడా రూపొందించలేకపోతున్నారని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు తాడిబోయిన రామయ్య, పేరం సంజీవ్ రెడ్డి, టీడీపీ కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే కాంట్రాక్టులు పనులు చేసేందుకు ముందుకు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం కంప్యూటర్లో బిల్లులు చేసే ఉద్యోగి కూడా లేకపోవడం విచారకరమని వారు అన్నారు. సుదీర్ఘంగా జరిగిన చర్చలో అధికారులు సరైన సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు. ఇప్పటి నుంచి అన్ని అభివృద్ధి పనులకు సంబంధించిన బిల్లులను నిబంధనలకు అనుగుణంగా సకాలంలో పెట్టి ఆమోదిస్తామని ఇన్ఛార్జి ఎంఈ ఆకుల శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. అలాగే కౌన్సిలర్ హక్కులను కాపాడేందుకు వీలుగా ఒక కమిటీని ఏర్పాటు చేయాలని, పనిచేయని అధికారులపై చర్యలు తీసుకునేందుకు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసుకునే హక్కును అమలు చేయాలని కోరుతూ అన్ని పార్టీల కౌన్సిలర్లు సంతకాలు చేసిన వినతి పత్రాలను చైర్పర్సన్ రాధికకు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు తమ వార్డు సమస్యలు అధికారుల దృష్టికి తీసుకురాగా అధికారులు వెంటనే స్పందించారు. పూలే కాలనీలో మంచినీటి సమస్య అధికంగా ఉందని, దాన్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని 11వ వార్డు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కటారి రత్నకుమారి కోరారు. వచ్చే నెలలో పైప్ లైన్ పనులు ప్రారంభించి త్వరగా పనులు పూర్తి చేస్తామని కమిషనర్ బండి శేషన్ హామీ ఇచ్చారు. అలాగే 27వ వార్డు పరిధిలోని డొంక రోడ్లో మంచినీటి సమస్య ఉందని, దాన్ని పరిష్కరించాలని టీడీపీ కౌన్సిలర్ బోయపాటి అరుణ కోరగా పాత పైప్ లైన్ పాడైపోయిందని, కొత్త పైప్ లైన్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని ఏఈ సునీల్ తెలిపారు. అమరావతి ప్లాట్స్లోని పలు రోడ్లలో ప్యాచ్ వర్కులు చేయాలని 31వ వార్డు కౌన్సిలర్ గోగిరెడ్డి మానసారెడ్డి కోరగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని ఏఈ సూరిబాబు తెలియజేశారు. సమావేశంలో వైస్ చైర్మన్లు మాలేపాటి హరిప్రసాద్, అత్తోట నాగవేణి, పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అసిస్టెంట్ కమిషనర్ విఎం లక్ష్మీపతిరావు, పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు.